నమస్కారం అండి. దసరా స్పెషల్ వీడియోస్లో 10వ రోజు అమ్మవారిని శ్రీ మహిషాసుర మర్దినిగా అలంకరించి చక్కెర పొంగలి ప్రసాదాన్ని నివేదిస్తారు. బెల్లంతో చేసే చక్కెర పొంగలి ఏ విధంగా చేయాలో ఇప్పుడు మీకు నేను చూపించబోతున్నాను. రెసిపీ చూసేద్దాం పదండి.
స్టవ్ పైన కడాయిని పెట్టి ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకుని దోరగా వేయించుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకున్నాక స్టవ్ కట్టేసి కాస్త చల్లారనిచ్చి ఒక వంతు పెసరపప్పు అయితే 2 వంతులు బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ పోసి మీడియం ఫ్లేమ్లో పప్పు అన్నం చక్కగా ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన మరొక కడాయిని పెట్టి నేతిని వేయాలండి. ఒక కప్పు వరకు నెయ్యి వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేయాలి. అందులో జీడిపప్పులు, బాదంలు వేసుకొని మంచి రంగు వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని పక్కన దించేసుకోవాలి. అన్నము పెసరపప్పు ఎక్కువ మెత్తగా కాకుండా పలుకుగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1.5 కప్పు వరకు బెల్లం, పావు కప్పు వరకు పంచదార వేసుకొని పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. బెల్లం అంతా కరిగేటట్టు చక్కగా కలుపుకోవాలి. అలానే 2 స్పూన్ల వరకు నేతిని వేసుకుని మూత పెట్టి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ అవనివ్వాలి. బెల్లం కరిగి కాసేపు ఉడికాక కాస్త పాకంలా వస్తుందండి. ఆ సమయంలో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నేతితో పాటు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే నేతి ఫ్లేవరు చక్కెర పొంగల్కి చక్కగా యాడ్ అవుతుంది. చివరిలో వచ్చేసి ఇలాచీ పౌడర్ పావు టీ స్పూన్ వేసుకోవాలి. మూత పెట్టి 2 మినిట్స్ కుక్ చేసుకుని స్టవ్ కట్టేశారంటే వేడివేడిగా అమ్మవారికి ప్రీతికరమైన చక్కెర పొంగలి, బెల్లం చక్కెర పొంగలి రెడీ అయిపోతుంది. నేను కాస్త పంచదార వేసాను, మీరు అది స్కిప్ చేసి పూర్తిగా బెల్లం వేసుకున్నా బాగుంటుంది. నేను తీసుకుంది ఆర్గానిక్ బెల్లం కాబట్టి డైరెక్ట్గా వేసానండి. మీరు నార్మల్ బెల్లం తీసుకున్నట్లయితే వేరేగా కరగబెట్టి వడగట్టి ఇందులో వేసుకోవాలన్నమాట.
దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు నైవేద్యం నేను మీతో షేర్ చేశాను. మొత్తం 11 నైవేద్యాలండి. మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్కి వెళ్ళి చూడొచ్చు.